Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే వాక్యాలను ఇంగ్లీష్లో ఏమంటారో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. Let's get into the topic. First one, principal ఏదో అనౌన్స్ చేయబోతున్నారు. ప్రిన్సిపల్ ఏదో అనౌన్స్ చేయబోతున్నాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో the principal is going to announce something. The principal is going to announce something. And next sentence, మా క్లాస్ టీచర్ టీచింగ్లో చాలా మంచివాడు. మా క్లాస్ టీచర్ టీచింగ్లో చాలా మంచివాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో our class teacher is very good at teaching. Our class teacher is very good at teaching. And next sentence, ప్రతి ఒక్కరూ తరగతి గదిలో పాడటానికి ఇష్టపడతారు. ప్రతి ఒక్కరూ తరగతి గదిలో పాడడానికి ఇష్టపడతారు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో everyone loves to sing in the classroom. Everyone loves to sing in the classroom. And next sentence, నా పుస్తకం ఎక్కడ ఉంది? నా పుస్తకం ఎక్కడ ఉంది? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో where is my book? Where is my book? And next sentence, మీ అల్పాహారాన్ని పూర్తి చేయండి. మీ అల్పాహారాన్ని పూర్తి చేయండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో complete your breakfast. Complete your breakfast. And next sentence, మీ గురించి ఆలోచించండి. మీ గురించి ఆలోచించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో think about yourself. Think about yourself. And next sentence, నేను ఎక్కడికి వెళ్ళను. నేను ఎక్కడికి వెళ్ళను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I'm not going anywhere. I'm not going anywhere. And next sentence, అతను రోజంతా ఆడుతుంటాడు. అతను రోజంతా ఆడుతుంటాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He is playing all the day. He is playing all the day. And next sentence, ఆమె నా మాట వినడం లేదు. ఆమె నా మాట వినడం లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She is not listening to me. She is not listening to me. And next sentence, మేము ప్రిన్సిపల్ క్యాబిన్కి వెళ్తున్నాం. మేము ప్రిన్సిపల్ క్యాబిన్కి వెళ్తున్నాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో We are going to the principal's cabin. We are going to the principal's cabin. And next sentence, నాకు బయట ఆడుకోవడం ఇష్టం. నాకు బయట ఆడుకోవడం ఇష్టం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I like to play outside. I like to play outside. And next sentence, నాకు ఇష్టమైన రంగు ఎరుపు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో My favourite colour is red. My favourite colour is red. And next sentence, play గ్రౌండ్కి వెళ్దాం. ప్లే గ్రౌండ్కి వెళ్దాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Let's go to the playground. Let's go to the playground. And next sentence, నేను కుకీని తీసుకోవచ్చా? నేను కుకీని తీసుకోవచ్చా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Can I have a cookie? Can I have a cookie? And next sentence, శుభోదయం నాన్న. శుభోదయం నాన్న. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Good morning daddy. Good morning daddy. And next sentence, ఇది పళ్ళు తోముకునే సమయం. ఇది పళ్ళు తోముకునే సమయం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో It's time to brush teeth. It's time to brush teeth. And next sentence, నాకు ఒక కథను చెప్పండి. నాకు ఒక కథను చెప్పండి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Tell me a story.
Tell me a story. And next sentence, ఇప్పుడు నిద్రించే సమయం. ఇప్పుడు నిద్రించే సమయం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో It is bed time now. It is bed time now. And the next sentence, నాకు ఆకలిగా ఉంది. నాకు ఆకలిగా ఉంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am hungry. I am hungry. And the next sentence, సీతాకోక చిలుకలను చూడండి. సీతాకోక చిలుకలను చూడండి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Look at the butterflies. Look at the butterflies. And the next sentence, నేను నా బూట్లు కట్టుకోగలను. నేను నా బూట్లు కట్టుకోగలను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I can tie my shoes. I can tie my shoes. And next sentence, నాతో నడవాలా? నాతో నడవాలా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Walk with me. Walk with me. And next sentence, త్వరలో నా పుట్టినరోజు. త్వరలో నా పుట్టినరోజు. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో My birthday is soon. My birthday is soon. And next sentence, నేను నా స్నేహితుడిని కోల్పోతున్నాను. నేను నా స్నేహితుడిని కోల్పోతున్నాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I miss my friend. I miss my friend. And next sentence, తినే ముందు చేతులు కడుక్కోవాలి. తినే ముందు చేతులు కడుక్కోవాలి. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Wash hands before eating. Wash hands before eating. And next sentence, ఇప్పుడు నిద్రపోతున్నట్లు అనిపిస్తుంది. ఇప్పుడు నిద్రపోతున్నట్లు అనిపిస్తుంది. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Feeling sleepy now. Feeling sleepy now. And next sentence, నేను క్రయాన్స్తో గీస్తాను. నేను క్రయాన్స్తో గీస్తాను. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో I draw with crayons. I draw with crayons.
And next sentence, మిమ్మల్ని కలవరపెడుతున్నది ఏమిటి? మిమ్మల్ని కలవరపెడుతున్నది ఏమిటి? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో What is troubling you? What is troubling you? And next sentence, cycle నడపండి. సైకిల్ నడపండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో Drive cycle. Drive the cycle. And next sentence, నా దగ్గరికి రా. నా దగ్గరికి రా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Come closer to me. Come closer to me. And next sentence, ఆమె తన పిల్లలకు స్నానం చేయిస్తోంది. ఆమె తన పిల్లలకి స్నానం చేయిస్తోంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో She was bathing her kids. She was bathing her kids. And next sentence, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము. మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో We are ready to come. We are ready to come. ఇక్కడికి మళ్ళీ రావద్దు. ఇక్కడికి మళ్ళీ రావద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Don't come here again. Don't come here again. And next sentence, పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Let's go from here. Let's go from here. And next sentence, నీ దగ్గర డబ్బు ఎంత ఉంది? నీ దగ్గర ఎంత డబ్బు ఉంది? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో How much money do you have? How much money do you have? And next sentence, నువ్వు నా కోసం ఏం చేశావు? నువ్వు నా కోసం ఏం చేశావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో What have you done for me? What have you done for me? And next sentence, ఇప్పుడు అందరికీ తెలిసి వచ్చింది. ఇప్పుడు అందరికీ తెలిసి వచ్చింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Now everyone has come to know.
Now everyone has come to know. And next sentence, నువ్వు రావని అనుకున్నాను. నువ్వు రావని అనుకున్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I thought you wouldn't come. I thought you wouldn't come. And next sentence, ఆమెకు వంట ఎలా చెయ్యాలో తెలియదు. ఆమెకు వంట ఎలా చెయ్యాలో తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో she doesn't know how to cook. She doesn't know how to cook. And next sentence, నువ్వు ఇది ఎక్కడ నేర్చుకున్నావు? నువ్వు ఇది ఎక్కడ నేర్చుకున్నావు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో where did you learn this? Where did you learn this? And next sentence, నువ్వు నన్ను కనీసం ఒక్కసారైనా అడిగి ఉండాల్సింది. నువ్వు నన్ను కనీసం ఒక్కసారైనా అడిగి ఉండాల్సింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో you should have asked me at least once. You should have asked me at least once. And next sentence, కనీసం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వు. కనీసం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో at least give me a chance to speak. At least give me a chance to speak. And next sentence, ముందు నా మాట విను. ముందు నా మాట విను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో listen to me first. Listen to me first. And next sentence, ఎక్కువగా మాట్లాడకు. ఎక్కువగా మాట్లాడకు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't talk too much. Don't talk too much. And next sentence, నాకు అంత ధైర్యం లేదు. నాకు అంత ధైర్యం లేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't have that much courage. I don't have that much courage. And next sentence, అలాంటి వాళ్ళు జీవితంలో ఎప్పటికీ బాగుపడరు. అలాంటి వాళ్ళు జీవితంలో ఎప్పటికీ బాగుపడరు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో such people never succeed in life.
Such people never succeed in life. And next sentence, అతడు ఈ ఫోన్ ఆన్లైన్లో కొన్నాడు. అతడు ఈ ఫోన్ ఆన్లైన్లో కొన్నాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో He bought this phone online. He bought this phone online. And next sentence, నీ జుట్టు చాలా పొడవుగా పెరిగింది. నీ జుట్టు చాలా పొడవుగా పెరిగింది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Your hair has grown too long. Your hair has grown too long. And next sentence, ఈరోజు ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఈరోజు ఏం జరుగుతుందో నాకు తెలియదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I don't know what will happen today. I don't know what will happen today. And next sentence, నువ్వు నా మొబైల్ చూసావా? నువ్వు నా మొబైల్ చూసావా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Have you seen my mobile? Have you seen my mobile? And next sentence, నేను ఇది చాలాసార్లు చెప్పాను. నేను ఇది చాలాసార్లు చెప్పాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I have said this many times. I have said this many times. And next sentence, నువ్వు దీని గురించి నాకు ఎప్పుడూ చెప్పలేదు. నువ్వు దీని గురించి నాకు ఎప్పుడూ చెప్పలేదు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో You never told me about this. You never told me about this. And next sentence, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I am very happy today. I am very happy today. And next sentence, నువ్వు ఖచ్చితంగా చెప్పగలవా? నువ్వు ఖచ్చితంగా చెప్పగలవా? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో Are you sure? Are you sure?
And next sentence, నేను నీ మాట వినను. నేను నీ మాట వినను. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో I won't listen to you. I won't listen to you. And next sentence, ఇంటికి త్వరగా రా. ఇంటికి త్వరగా రా. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో come home early. Come home early. And the next sentence, నీకు ఎవరు చెప్పారు? నీకు ఎవరు చెప్పారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో who told you. Who told you. And the next sentence, ఎవరు వస్తారు? ఎవరు వస్తారు? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో who will come. Who will come. And the next one, ఎప్పటి నుంచి? ఎప్పటి నుంచి? ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో since when. Since when. And next one, నాకు ఏం చెప్పొద్దు. నాకు ఏం చెప్పొద్దు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో don't tell me anything. Don't tell me anything. And next sentence, ఆమె ఇప్పుడు వస్తుంది. ఆమె ఇప్పుడు వస్తుంది. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో she will come now. She will come now. And next sentence, అతడు నిద్రపోతున్నాడు. అతడు నిద్రపోతున్నాడు. ఈ సెంటెన్స్ని మనం ఇంగ్లీష్లో he is sleeping. He is sleeping.